ఓలా జరంతా ఓలా ఓలే జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
అయితే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి.
ఇదైతే
అయితే ఒకే రోజు షూట్ చేసిన వీడియో అయితే కాదుల్లా, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు రోజుల వీడియో అనుకుంటా నాకు తెలిసి. అక్కడింత అక్కడింత తీసి ఒక వీడియో లాగానైతే షూట్ చేసిన, చాలా బాగుంటది చూసే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా. ఇదైతే ఈవినింగ్ అన్నమాట, ఒక ఫోర్ థర్టీ టు ఫైవ్ అట్లా అవుతుంది అనుకుంటా టైం వచ్చేసి. సో ఇక్కడ ఏంటిదంటే జామ పండ్లతోటి ఐస్ క్రీమ్ చేసిన, మామిడి పండ్ల రసం తోటి జ్యూస్ లాగా చేసినాను. ఇంకా అందరైతే తాగేసిళ్ళు. అవే కొన్ని బోళ్ళు ఉంటేనైతే ఇక్కడ వాష్ చేస్తున్నా.
ఇలా
మా పిన్ని బాబాయ్ కూడా వస్తా అనేసి చెప్పిర్రు అనమాట. ఇంకా నేను ఇంకా వాళ్ళ కోసం అయితే ఈరోజు కర్రీ కూడా చేయాలి. ఏం కర్రీ చేయాలా అనేసి అయితే ఆలోచిస్తున్నా. ఫిష్ కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నా. రేపు ఎట్లాగో మళ్ళీ వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఎల్లుండి ఎట్లాగో వెళ్ళిపోతారు, అందుకోసం అన్నట్టు ఇంక ఇప్పుడు ఏదో ఒకటి వాళ్ళ కోసం చేద్దాం అన్నట్టుగా చేస్తున్నా.
రేపు
అబ్బా వరుసగుల్లా ఇప్పుడు ఎప్పుడో సండే నుంచి స్టార్ట్ అయింది నాన్ స్టాప్గా డైలీ ఒక టెన్ డేస్ నుంచి డైలీ నాన్ వెజ్ అవుతుంది. దాన్ని తిని తిని కాదు, చూసి చూసి విరక్తి పుడుతుంది నాకైతే.
అంటే
ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తోటి వండుతున్నా కదా, నాకు ఎప్పుడు ఇట్లా ఎక్కువ క్వాంటిటీతో వండడం నాకు అసలు అలవాటు లేదు. ఫస్ట్ టైం ఏమో నేను వరుసగా ఇన్ని రోజుల నుంచి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ నాన్ వెజ్ వండడం. నా బిడ్డ చెవులో చూసిర్రా ఉల్ల ఏం పెట్టుకున్నదో, వాళ్ళ డాడీ హెడ్సెట్ కనిపించినాయి అనమాట.
మో
ఇంకా బ్లూటూత్ అక్కడ కనబడితే దాంట్లో తీసుకొని పెట్టుకున్నది. ఆమెకు అక్కడ పెట్టుకోవాలని కూడా తెలుసు. యాక్చువల్లీ మా ఇంట్లో అసలు అవి యూజే చేయము, తనకి ఎట్లా తెలిసింది అవి చెవులో పెట్టుకోవాలన్నది నాకు అర్థమవుతుంది. ఒక నాలుగైదు రోజుల నుంచి అసలుకి ఎండ కనబడట్లేదు, అంటే సూర్యుడు కనిపించలేడు, కానీ ఒక్కటే ఉడకపోతే చెమటలు అయితే కారుతూనే ఉన్నాయి లీటర్ లీటర్.
లేదు. లు
దీన్నే ఉడికెండ కొట్టుడు అంటారు కదా. మా పక్కన అంటే అయితే వాళ్ళ చెట్టు జామ పండ్లు అంట. ఇంకా అంకుల్ అయితే టూ త్రీ డేస్కి ఒకసారి వస్తాడు అనమాట ఇక్కడికి. ఇంకా వచ్చినప్పుడు అల్లా తీసుకొస్తే నాకైతే ఆంటీ వచ్చినప్పుడు అల్లా ఇస్తాను. ఇక నేను వాటిని తినలేక జ్యూసులు ఐస్ క్రీమ్లు ఇట్లా చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం పళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అనమాట. తిన్నాను అనుకోండి ఇరుకుతాయి, మళ్ళీ నాకు పెద్దగా జాంకాయలు అంటే కూడా ఇష్టం ఉండదు. ఇంకా జ్యూస్ చేస్తే నాతో పాటు ఇంకా అందరు తింటారు కదా, కాయలు అన్నాయి అనుకోండి ఎవరికి ఎటు సరిపోదు. అందుకోసమే జ్యూస్ అయితే మంచింత మంచింత తాగుతారు, ఐస్ క్రీమ్ అయితే మంచింత మంచింత తాగుతారని ఆ అంటించిన జాంపండ్లు అన్నీ నేను మ్యాక్స్ ఐస్ క్రీమ్లో వేసి పెడతానా. నేను ఇప్పటిదాకా చేసిన ఐస్ క్రీమ్లు అన్నిటికంటే జాంపండ్లతో చేసిన ఐస్ క్రీమే బాగుందిలే, నాకైతే మస్తు టేస్ట్ నచ్చుతుంది. అందుకే నేను ఎట్లాగో అట్లా జాంపండ్లు తినట్లేను కదా, అట్లీస్ట్ ఇట్లనే తినచ్చు అని చెప్తాను. కానీ నా వరకు ఆ జాంపండు ఐస్ క్రీమ్ రానే రావట్లేదు. ఇన్ని రోజులు చేసినందుకు ఒక్కటే ఒక ఐస్ క్రీమ్ ఒక్కసారి తిన్నా అంతే. పెళ్ళైతే లైఫ్ చాలా చేంజ్ అవుతుంది, పెళ్ళికి ముందల లైఫ్ అయితే అస్సలు ఉండదు. ఏదైనా సరే మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే, మనం తిన్నా తినకపోయినా సరే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ పెట్టాలి. పెళ్లికి ముందు అసలు అటున్న పుల్ల ఇటు పెట్టేదాన్నే కాదు, కానీ ఇప్పుడు అన్నీ నేనే చేసుకుంటా, ఎవ్వరు హెల్ప్ లేకుండా.
పెళ్లి అసలు
నాకు ఇంట్లో పనులు చేయడం వత్తదా, నేను చేయగలుగుతానా అని మస్తు అనుకుంటుండేదాన్ని. ఇంకా వంటల విషయానికి వస్తే మాత్రం నాకు అసలు అలవాటే లేవు వంటలు చేయడము.
వన్ ఫైన్ డే నేను వంటలు రావట్లేదు అని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు అయితే నేను ఇన్ని వంటకాలు నేను ఒక్కదాన్నే చేస్తుంటే నాకు నిజంగా ప్రౌడ్ ఫీలింగ్ ఉన్నది. ఇంట్లో అందరు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే ఏమైనా తీసుకొద్దామని బయటికి వెళ్ళిన.
ఇది
ఇంకా సడన్గా నాతో పాటు మా పక్కన అక్క కూడా కలిసింది అనమాట. ఇంకా అట్లనే కొంచెం షాపింగ్ ఉంటే బయటికి వెళ్ళి ఆ షాపింగ్ చేసి అయితే వచ్చిన. ఇప్పుడే నా బిడ్డకైతే స్నానం చేపించి అట్లా రెడీ చేపించి కూర్చోబెట్టిన. ఎందుకంటే మా పిన్ని వచ్చింది అనుకోండి, మా మహా నీట్గా కనిపించాలి. ఏదైనా పిచ్చి పిచ్చి టీ షర్ట్లు వేసింది అనుకోండి, నీకు డ్రెస్లే దొరుకుతలే, బట్టలే దొరుకుతలే, బీరువా నిండా బట్టలు పెట్టుకొని గీ డ్రెస్ వేసినా గా డ్రెస్ వేసినా అని తిడుతుంది నన్ను. టీ షర్ట్లలో కొంచెం పిల్లలు బక్కగా కనిపిస్తారు, ఫ్రాకులలో కొంచెం మంచిగా కనిపిస్తారు కదా. ఇంకా అందుకే టీ షర్ట్లు వేసిన అనుకోండి, గింత బక్కగా అయింది ఏంది, ఏ మా ఇంటికాడ ఉన్నప్పుడు మంచిగా ఉండే, గిట్లయింది గట్లయింది అంటది. అందుకే ఫస్ట్ ఫ్రాక్ వేసి కూర్చోబెట్టిన. మనకు నచ్చిన పాటలు పెడితే నా బిడ్డ అస్సలు చూడదు, ఆమెకు నచ్చిన పాటలే ప్లే చేయాలి, అప్పుడు డాన్స్ ఎత్తుంది. నేను పాట పెడితే ఆమె పాట పెట్టమంటుంది. ఆమెకంటే పుష్ప పుష్పరాజ్ సాంగ్ రావాలట, వేరే సాంగ్ పెడితే తీసే తీసే నాకు ఆ పాట పెట్ట అంటుంది. కాసేపు డాన్స్ ఎత్తదట.
మా
మామూలు షేడ్స్ లేవరా నీలో అనిపిస్తుంది నా బిడ్డను చూస్తే అప్పుడప్పుడు.
ఇట్లా ఇట్లా నడుము చెయ్యి. ఊగాలి పడతావు. ఇగో ఇట్లా పుష్ప ఇట్లా.
మా చెల్లెకున్న నా బిడ్డకైతే మంచిగా సెట్ అవుతుంది. వీళ్ళిద్దరికి ఎప్పటికీ నాన్ స్టాప్ పాటలు వినుకుంటూనే ఉండమంటూ ఉంటారు. మొత్తం పాటలే కావాలి, పాటల పిచ్చోళ్ళు ఇద్దరు. నిన్న నేను బొబ్బరి గ్యారెలు ఎత్తి అలా మా ఆంటీ బొబ్బరి గ్యారెలు వేసింది, ఇంక ఇచ్చింది.
నిరు
మనిషికి ఒకటైతే అందింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనిషికొకటి మనిషికొకటి అయితే ఇచ్చిన.
ఆ
ఆంటీ ఇచ్చిన గ్యారెలు పిన్ని బాబాయ్ కూడా బాగున్నట్టున్నాయి. వాళ్ళు వచ్చేసరికి కూడా వాళ్ళిద్దరికి చెరొకటి అయితే మిగిలింది. అంటే ఆ టైంకి మా భగత్ బాబు ఇంట్లో లేకుంటుండే, బయటికి వెళ్ళిండు ఆఫీస్ వర్క్ మీద. మేబీ అందుకే మిగిలిందేమో, ఆయన ఉంటే మిగిలకపోవచ్చు. కానీ మొత్తానికైతే గ్యారెలు వాళ్ళకి బాగున్నాయి అనుకున్నా నేను వాళ్ళు వచ్చేసరికి. నా బిడ్డ ఏం చేసిందో తెలుసా, వాళ్ళ ఫస్ట్ గ్యార తీసుకున్నది, ఇట్లా నోట్లో పెట్టుకుందామని పెట్టుకునేసరికి కింద మా పిన్ని వాళ్ళు వచ్చింది చూసింది, కథం వాళ్ళు వచ్చింది చూసింది, గ్యార అక్కడ యాక్ అని పడేసింది.
ఉంటే
అంటే వాళ్ళ చేతిలో బనానాస్ ఉన్నాయి చూసింది.
ఎవరు నానా? ఎవరు వద్దా? వద్దట. వాళ్ళు బనానా తెచ్చి అనద్దంటాను వాటిని చూసి. ఏ మహా ఎవరు? తాత తాత అమ్మమ్మ దా, అమ్మమ్మ వచ్చింది, దా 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 దా. దాచుకుంటాను, భయపట్టిస్తుందట.
ఇగో
తాత తాత నువ్వు వీడియో కాల్ మమ్మల్ని ఎందుకు
దా.
ఆకు అమ్మ
వావ్, ఇవి నీకా బనానాస్? చెప్పులు పట్టుకొచ్చింది. ఆర్గానిక్ సపోటాలు తెచ్చింది. ఇవన్నీ అవి పచ్చిగా ఉన్నాయి, తర్వాత పండినాక తిందులే. ఇవి అవి పచ్చిగా ఉన్నాయి, పండినాక తిందు, ఓకేనా?
మాకు
తింటావా? ఒక నిమిషం. బనానియనా? బనానియనా? ఏ అది అంతదే సోనా అంటుతుందిలే.
నాకు అక్క.
ఆమెకు చేయగలిగావే.
ఏమైంది?
సో మామిడికాయ ముట్టుకున్నా, దానికి అంత సొన ఉంది.
పడేసారా?
కడిగినాక ఇక బనానా తిను. ఎంతనే ఇవి డజన్? ఇంత పెద్ద
డెబ్బై అన్నాడు, అరవైకి అంటే ఇచ్చిండు.
అరవైకా?
ఆ, ఉమ్,
ఇంత పెద్ద ఇందాక అక్క తీసుకున్నది గింతే ఉన్నాయి, అరవై రూపాయలు.
ఆ,
బియ్యం మర్చిపోయినావా?
ఆ.
అది ఆన్ చేయి ట్యాప్.
బనానా తేపో అను, బనానా తేపో.
పో నానికి ఒక బనానా పో. ఎందుకు ఒకటి తిను. నా చేపల కూర చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడైతే అందరైతే చేపల కూరతో డిన్నర్ చేస్తారు. ఇక నా బిడ్డకైతే నేను తినిపియద్దట, ఆమె తింటదట. ఈ మధ్య ఏందో ఆమెకు ఆమె తింటుంది, నన్ను తినిపియట్లేదు. మళ్ళీ నా బిడ్డ దగ్గర ఉన్నది ఏం తెలుసా, ఉల్ల లేటుగా తింటది, కాకపోతే వాళ్ళకి ఒక్క మెతుకు కూడా కింద వన్నీయదు. మొత్తం తీసుకున్నది చేతులతో అంతా నోట్లకే ఓనిచ్చేలాగా తింటది. అది ఒక్కటైతే నా బిడ్డలో నాకు నా బాగా నచ్చిద్ది. పిల్లలంటే మొత్తం పడేస్తారు కదా, కానీ మా మహా అట్లా చేయదు. ఇంకా నైట్ అయితే డిన్నర్ చేసినాక నేనేం షూట్ చేయలేదు. జ్యూసు ఐస్ క్రీమ్ ఏదో ఒకటి సంథింగ్ ఉంటే తినేసి కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం. కాసేపు అయింది, పన్నెండు ఒకటింటి వరకు ముచ్చట్లు పెట్టుకొని కొంచెం టైం స్పెండ్ చేసి బయట చల్లగా వస్తా అంటే బయట వరండాలో మేము మా పక్కన అంటే వాళ్ళు ఇట్లా అందరం కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా డే అట్లా గడిచిపోయింది. ఇదైతే నెక్స్ట్ డే. నేనైతే దోశలోకి ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేస్తానా. అయితే ఇక ప్రతిసారి చేత్తనే ఉన్నా కదా, ఎవరు వచ్చినా ఏదో ఒకటి. కానీ మా పిన్ని వచ్చినప్పుడు నేను అసలు ఏం చేయను. మా పిన్ని నాకు చేయడం, మా పిన్ని నాకు తీసుకురావడం తప్ప నేను మా పిన్నికి చేయడం ఏం ఉండదు అనమాట. అందుకే ఈరోజు అయితే మా పిన్నికి ఇష్టము, ఇష్టం మీన్స్ మా పిన్నికి ఇట్లాంటి స్వీట్స్ అంటే ఇష్టం ఉంటుంది. కానీ మా పిన్ని ఫ్రూట్ సలాడ్ అసలు ఎప్పుడు తినలేదంట. అందుకే దానికోసం అయితే నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా. దానికోసం అంటే అది ఒక్కతే ఏం తినదు, అందరం తింటాం. కానీ ఎస్పెషల్లీ రీజన్ అయితే అది తింటదని ఒకే ఒక రీజన్తో అయితే ఆఫ్టర్నూన్ వరకు చేస్తే ఎట్లయిపోతుంది అంటే అసలుకి చెమటలు కారుతూనే ఉన్నాయి గ్యాస్ కాడు ఉంటే.
ఆఫ్టర్నూన్
మళ్ళీ ఇక పక్కన పెడితే పక్కకే అయిపోతుంది అన్నట్టుగా ఇక పొద్దున్నే ఒక పక్కన దోశలు పోసుకుంటే ఇంకో పక్కన ఫ్రూట్ సలాడ్ చేస్తాను. ఎట్లా ఫ్రూట్ సలాడ్ చేయడం ఈజీయే కదా. ఫ్రూట్ సలాడ్ అంటే మళ్ళీ ఫ్రూట్స్ ఏం లేవు, ఓన్లీ బనానా. అది కూడా మా పిన్ని నిన్న తీసుకొచ్చిన బనానాస్ ఉంటే వాటితోటి ఇంకా వేసిన రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి, ఇంకా మా పిన్ని కూడా కొన్ని బాటిల్లో పాలు తీసుకొచ్చింది. వాటితో అయితే ఇంకా చాయ్ పెట్టించిన అత్తమ్మ వాళ్ళకి ఇంకా బాబాయ్కి వాళ్ళకి. ఇంకా కొన్ని పాలు మిగిలితే మా మహాడికి అలా అటుకులు వేసి అయితే తినిపించేసిన. ఇంకా నేను తీసుకొచ్చిన రెండు ప్యాకెట్లతో అయితే ఫ్రూట్ సలాడ్ చేసిన. టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు వచ్చింది ఫ్రూట్ సలాడ్.
ఇది
ఇదైతే నేను చేసిన కదా ఉల్లా, అదే జాంపాన్లతోటి ఐస్ క్రీమ్. అది కొంచెం ఇప్పుడు చేసిన అది ఏంటంటే కచ్చకాయలతో చేసిన, అందుకే కలర్ ఇట్లా వచ్చింది. మొన్న పండ్లతో చేస్తే మస్తు రెడ్ కలర్లో వచ్చింది. అదైతే టేస్ట్ చాలా బాగుండే. ఇది కూడా బాగానే ఉంది కానీ దానంత టేస్ట్ అయితే ఇది లేదు. అంటే బాగుంది కానీ అది ఇంకా బాగుండే. నైట్ టైంలో కాసేపు అట్లా వాకింగ్ చేసినట్టు అవుతుంది అన్నట్టుగా కొంచెం షాపింగ్ చేసేది ఉంటే బయటికి వెళ్ళినాము. ఇంకా బయటికి వెళ్ళిన దగ్గర అయితే తల ఒక Cone ice cream కొనుక్కొని అయితే తిన్నాము. మా అందరికి Cone ice cream మా చెల్లె కొనిచ్చింది. ఇంకా ఇంటికి వచ్చినాక డిన్నర్ చేసినాకనైతే రాత్రి పడుకునే ముందు మనిషికి ఇంత ఫ్రూట్ సలాడ్ చేసింది ఉంటే అదైతే తినేసిన. పిన్ని వాళ్ళకి ఇవన్నీ అసలు అలవాటు లేదు కదా, తినరు కదా. పిన్ని వాళ్ళేంది నాకు కూడా అసలు అలవాటు లేదు అనుకుంటారు. నేను ఇంట్లో ఇది చేయడం సెకండ్ టైమే. నాకు అసలు అంతకుముందు ఫ్రూట్ సలాడ్ అంటే తెలియదు, అసలు తాగను తినను, నాకు అసలు ఇష్టం కూడా ఉండదు ఫ్రూట్ సలాడ్. ఇప్పుడు ఇవన్నీ చేస్తానంటే కేవలం మీ వల్లనే.
ఇప్పుడు
మీ వల్ల ఏంటి నేను చేసుకోవడం మీకు సంబంధం ఏంటనే కదా మీరు అనుకునేది. నేను వీడియోస్ కోసం మాత్రమే చేస్తానా, వెరైటీగా ఏదైనా ట్రై చేయాలి కదా అన్నట్టుగా అంతే.
పిన్
అయితే మంచిగా ఉన్నదే టేస్ట్, మేము కూడా చేసుకోవచ్చు, ఎట్లా చేయాలనేసి అడుగుండే. ఇంకా నాకు మంచిగా అనిపించింది పిన్నికి నచ్చినందుకు.
ఇక్కడ
ఇక్కడైతే పిన్ని వాళ్ళు అయితే ఇంటికి వెళ్తున్నారు. ఇంకా నా బిడ్డనైతే వాళ్ళతో వెళ్తా అనేసి ఎడతనే ఉంది. మా పిన్ని వాళ్ళు కూడా తీసుకెళ్తా అనేసి అన్నారు వచ్చిన దగ్గర నుంచి, ఎందుకంటే చెల్ల కూడా ఉంటుంది కదా ఎట్లాగో టూ డేస్ తీసుకెళ్తే అటు ఇటు తిప్పుతేనే తొందరగా మాటలు వస్తాయి, తను కూడా అన్నీ నేర్చుకుంటుంది కదా అన్నట్టుగా వాళ్ళు అనుండే. ఇంకా నేను అప్పటి వరకు చూద్దాం అనుకున్నా, మా మహాడు పోడేమో అనుకున్నా, కానీ వామ్మో పోతాను ఒక్కటే పిన్ని వాళ్ళతోటి ఇంకా నా బిడ్డ కూడా వెళ్ళింది.
ఏడుపు ఇది చూడు మహా దానా దా దా. తీసుకో
డాడీ
తీసుకో ఒకసారి రమ్మనే.
నువ్వు మమ్మీ పెట్టు.
సరే బాయ్ బాయ్ ఇక.
బాయ్ చెప్పిగా. బాయ్ చెప్పు. ఇంకా చెప్పు.
ఇగో ఆహా, అల్లరి చేయకు.
ఇది చూడు.
చెప్పు బాయ్ చెప్పు.